సుజుకి విజన్ నుంచి ఈ స్కై అనేటటువంటి సుజుకి తన తొలి ఎలక్ట్రానిక్ కారుని విజన్ ఈ స్కై అనే పేరుతో ఆవిష్కరణ చేయబోతోందండి. ఇది నానో సైజులో ఉంటుంది. 270 కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చే రేంజ్ అంట. దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. జపాన్లో మొబిలిటీ షో 2025 సుజుకి తన తొలి ఎలక్ట్రికల్ కారును విజన్ I స్కైని ఆవిష్కరించింది. విజన్ ఈ స్కై ప్రత్యేకంగా నగర వినియోగదారుల కోసం రూపొందించారు. కంపెనీ చెప్పిన దాని ప్రకారం ఈ కాన్సెప్ట్ను రాబోయే సంవత్సరాల్లో ప్రొడక్షన్ మోడల్గా ప్రారంభించవచ్చు అని చెప్తున్నారు. సుజుకి విజన్ ఈ స్కై కారు 2026 ఆర్థిక సంవత్సరం నాటికి మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. విజన్ ఈ స్కై పరిమాణం జపనీస్ కార్ల మాదిరిగానే ఉంటుంది. దీని పొడవు 3.395 mm, వెడల్పు 1.475 mm, ఎత్తు 1.625 mm. కానీ దీని డిజైన్ పూర్తిగా మోడర్న్ లుక్గా ఇస్తుంది. పిక్సెల్ శైలి హెడ్లైట్లు, ముందు భాగంలో సి ఆకారపు ఎల్ఈడి డిఆర్ఎల్ దీనికి భవిష్యత్తు ఆకర్షణ కలిగిస్తాయని చెప్తున్నారు. సైడ్ ప్రొఫైల్లో వాలుగా ఉండే రూఫ్ లైన్, ముడుచుకునే హ్యాండిల్స్, క్లీన్ బాడీ ప్యానెల్ ఉన్నాయని చెప్తున్నారు. ట్రై శైలి డాష్ బోర్డు తగినంత స్టోరేజీ స్థలాన్ని అందిస్తుందట. అయితే సెంటర్ కన్సోల్ వైర్లెస్ ఛార్జింగ్ pad ఉంటుంది. చదరపు డిజైన్ స్టీరింగ్ వీల్తో పాటు డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ డిస్ప్లే, మృదువైన యాంబియంట్ లైటింగ్ ఉంటాయి. భౌతిక బటన్లు తక్కువగా ఉంటాయి. మొత్తం మీద క్యాబిన్ మినిమలిస్ట్గా అనిపిస్తుంది. సుజుకి ఇంకా పవర్ ట్రైన్ను వెల్లడించాల్సి ఉంది. కానీ విజన్ ఈస్కై ఒకసారి ఛార్జ్ చేస్తే 270 కిలోమీటర్లకు ఏమాత్రం తగ్గకుండా మైలేజ్ ఇస్తుందని చెప్తా ఉన్నారు. విజన్ ఈస్కై ప్రస్తుతం జపాన్ కోసం అభివృద్ధి చేస్తా ఉన్నారు. అయితే ఈ ప్లాట్ఫామ్ భవిష్యత్తులో ఇతర మార్కెట్లకు వచ్చే అవకాశం ఉన్నట్లు మార్కెట్ వర్గాలు అంచనా వేస్తూ ఉన్నాయి. ఇంకా ఈ కంపెనీ సుజుకికి సంబంధించి ధర, ఇతరత్ర ఇంకా కొన్ని విషయాలు వెల్లడించాల్సి ఉంది. దీని విషయంలో ఇంకొకసారి ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు సుజుకి విజన్ ఈస్కై ఎలక్ట్రికల్ కార్ మీద నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.